నాకు నా ఫోటోలు లేదా సెల్ఫీలు తీసుకోవడం నాకు ఎప్పుడూ ఇష్టం ఉండేది కాదు. కానీ ఇప్పుడు నేను నిజంగా ఆనందిస్తున్నాను. కొత్త హెయిర్ స్టైల్స్ ప్రయత్నించాలని అనిపిస్తుంది. ఇంతకు ముందు నాకు జుట్టు లేదు, మరి ఎలా అన్ని చేయగలను? హలో, నా పేరు రాజేష్ యాదవ్. మీరు నన్ను సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో చూసి ఉండవచ్చు లేదా ఓటీటీలో చూసి ఉండవచ్చు. నేను యూజెనిక్స్లో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నాను. దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు అయింది మరియు ఫలితాలతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను నా ట్రాన్స్ఫర్మేషన్తో హ్యాపీగా ఉన్నాను. నా రిజల్ట్స్ ని మీరు చూడగలరు. చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు. నా హృదయం నుండి మాట్లాడుతున్నాను. అద్దంలో నేను చూసుకున్నప్పుడు చాలా కాన్ఫిడెంట్గా అనిపించేది. నేను కూడా కాస్త యవ్వనంగా కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. నా పనిలో నమ్మకంగా ఉండటం నిజంగా ముఖ్యం. నా జుట్టు రాలడం ప్రారంభించినప్పుడు ఎక్కడో లోతుగా నా ఆత్మవిశ్వాసం క్షీణించడం ప్రారంభమైంది. నేను డాక్టర్ ప్రదీప్ మరియు డాక్టర్ అరిక ఇద్దరినీ కలిశాను. మేము కలిసి పాడ్కాస్ట్ చేశాము. వాళ్ళు నాకు అన్నీ చాలా బాగా వివరించారు. జుట్టు మార్పిడి సర్జరీ చాలా పెద్ద విషయంగా అనిపిస్తుంది, కానీ అది నిజంగా భయపడాల్సిన విషయం కాదు. అప్పుడే నేను ప్లాంటేషన్ చేపించుకుందాం అనుకున్నాను. ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరాలు అయ్యింది. అంతా సజావుగా సాగింది మరియు నేను చాలా బాగున్నాను. ఇప్పుడు నన్ను నేను చూసుకుంటున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేను నా జుట్టు పొడవుగా పెంచడానికి ప్రయత్నించాను, కానీ అది కుదరలేదు. కాబట్టి నేను దానిని మళ్లీ కత్తిరించాను. మీరు ఈ సమస్యను ఎదుర్కొంటున్నట్లయితే డాక్టర్ ప్రదీప్ మరియు డాక్టర్ అరికాలను కలవండి. ఇక్కడ ఇంకా ఇతర అద్భుతమైన డాక్టర్స్ ఉన్నారు. వారితో మాట్లాడండి, అంతా అర్థం చేసుకోండి, మీ సందేహాలకు సమాధానాలు తెలుసుకోండి మరియు తర్వాత మీ నిర్ణయం తీసుకోండి. ఒకసారి చేయండి, సరిగా చేయండి.